వైకాపా పాలనలో బెవరేజెస్ ఎండీగా పనిచేసిన వాసుదేవరెడ్డిపై AP సీఐడీ కేసు నమోదు చేసింది. హైదరాబాద్ నానక్రమగూడలోని వాసుదేవరెడ్డి నివాసంలో శుక్రవారం ఉదయం నుంచి పొద్దుపోయే వరకు సీఐడీ అధికారులు తనిఖీలు నిర్వహించారు. జగన్ హయాంలో మద్యం దోపిడీకి వాసుదేవరెడ్డి సారథిగా వ్యవహరించారనే ఆరోపణలు ఉన్నాయి. ఈ పరిస్థితుల్లో ఆయన నివాసంలో సీఐడీ సోదాలు చేపట్టడం చర్చనీయాంశంగా మారింది.
జగన్ ప్రభుత్వ పెద్దలు, వైకాపా ముఖ్య నాయకులు సూత్రధారులుగా గత 5 ఏళ్లుగా కొనసాగించిన మద్యం కుంభకోణంలో కీలక పాత్రధారి అనే అభియోగాలు ఎదుర్కొంటున్న Andhra Pradesh state beverages corporation limited మాజీ ఎండీ, ఐఆర్టీఎస్ అధికారి డి వాసుదేవరెడ్డిపై ఎట్టకేలకు సీఐడీ కేసు పెట్టింది. ఏపీఎస్బీసీఎల్ ప్రధాన కార్యాలయం నుంచి దస్త్రాలు, కంప్యూటర్ పరికరాలు, ఇతర పత్రాల్ని వాసుదేవరెడ్డి ఈ నెల 6న కారులో తరలిస్తుండగా చూశానంటూ కంచికచర్ల వాసి గద్దె శివకృష్ణ ఇచ్చిన ఫిర్యాదుపై సీఐడీ కేసు నమోదు చేసింది. విలువైన ఆధారాలు, వస్తువుల ధ్వంసం, చోరీ, నేరపూరిత కుట్ర తదితర అభియోగాలపై ఐపీసీ 427, 379, రెడ్ విత్ 120B సెక్షన్ల కింద కేసు నమోదు చేసింది. గురువారం రాత్రి ఈ కేసు నమోదు కాగా శుక్రవారం ఉదయమే విజయవాడ నుంచి సీఐడీ బృందాలు హైదరాబాద్లోని వాసుదేవరెడ్డి నివాసానికి వెళ్లి రోజంతా సోదాలు చేశాయి. వైకాపా హయాంలో ప్రభుత్వ పెద్దలు, వైకాపా నాయకులు, వారి సన్నిహితులు కలిసి మద్యం తయారీ, కొనుగోలు, సరఫరా, విక్రయాలన్నీ గుత్తాధిపత్యంలో ఉంచుకుని భారీ ఎత్తున దోచుకున్నారన్న ఆరోపణలు ఉన్నాయి. రాష్ట్రంలో అధికార మార్పిడి జరుగుతున్న తరుణంలో ఆ దోపిడీ కుంభకోణానికి సంబంధించిన కీలక ఆధారాల్ని, పత్రాల్ని, హార్డ్ డిస్క్లను మాయం చేసేందుకు వాసుదేవరెడ్డి ప్రయత్నాలు చేసినట్లు సీఐడీ గుర్తించింది. ఈ నెల 6న విజయవాడ ప్రసాదంపాడులోని సాయి విహార్ అపార్ట్మెంట్స్లో ఉన్న ఏపీఎస్బీసీఎల్ కార్యాలయం నుంచి ఓ వ్యక్తి కొన్ని దస్త్రాలు, కంప్యూటర్ పరికరాలు, పత్రాల్ని తీసుకొచ్చి AP 39 NQ 6666 number వాహనంలో లోడింగ్ చేయడం చూశానని, రాష్ట్రంలో అధికార మార్పిడి జరుగుతున్న తరుణంలో కీలక పత్రాలు మాయం, ధ్వంసం చేసేందుకు వాటిని దొంగతనంగా తరలిస్తున్నట్లు అక్కడ పరిస్థితుల్ని బట్టి అనుమానం కలిగిందని, ఆ పత్రాల్ని దొంగిలించి తీసుకెళ్తున్న వ్యక్తిని ప్రశ్నించగా సమాధానమివ్వకుండా హడావిడిగా కారు డ్రైవ్ చేసుకుంటూ అక్కడ్నుంచి పారిపోయాడని గద్దె శివకృష్ణ సీఐడీకి ఫిర్యాదు చేశారు. తరువాత స్థానికుల్ని ఆరా తీస్తే కారులో పత్రాల్ని తీసుకుని పారిపోయిన వ్యక్తి ఏపీఎస్బీసీఎల్ మాజీ ఎండీ వాసుదేవరెడ్డి అని, దీనిపై తొలుత నున్నా పోలీస్ స్టేషన్కు వెళ్లి ఫిర్యాదు చేయగా వారు ఫిర్యాదు తీసుకోవడానికి నిరాకరించారని, ఈ వ్యవహారంపై సమగ్ర దర్యాప్తు చేయాలని గద్దె శివకృష్ణ సీఐడీకి ఫిర్యాదు చేశారు. ఈ ఫిర్యాదుపై కేసు నమోదు చేసిన సీఐడీ ఉన్నతాధికారులు సమగ్ర దర్యాప్తు జరిపి 15 రోజుల్లోగా ప్రాథమిక నివేదిక అందజేయాలని కర్నూలు సీఐడీ డీఎస్పీ పి శ్రీనివాసుల్ని ఆదేశించారు.
హైదరాబాద్ నానక్రామ్ గూడలోని మైస్కేప్ కోర్ట్ యార్డ్ గేటెడ్ కమ్యూనిటీలో 41వ నెంబరు విల్లాలో నివసిస్తున్న వాసుదేవరెడ్డి ఇంటికి శుక్రవారం ఉదయం 8 గంటల సమయంలోనే సీఐడీ అధికారులు చేరుకున్నారు. డీఎస్పీ నేతృత్వంలో 3 వాహనాల్లో వచ్చిన బృందాలు తొలుత నార్సింగి పోలీస్ స్టేషన్కు చేరాయి. అక్కడి నుంచి నలుగురు పోలీసుల్ని వెంట తీసుకుని వాసుదేవరెడ్డి ఉంటున్న విల్లాకు చేరుకున్నాయి. ఆ సమయంలో వాసుదేవరెడ్డి ఇంట్లోనే ఉండడంతో ఆయనను సుదీర్ఘంగా విచారించారు. ఆయన ఇంటి నుంచి కీలక పత్రాల్ని స్వాధీనం చేసుకున్నట్లు తెలుస్తోంది. రాత్రి పొద్దుపోయే వరకు సోదాలు, విచారణ కొనసాగాయి. వాసుదేవరెడ్డి నివసిస్తున్న విల్లా సైతం ఆంధ్రప్రదేశ్కు చెందిన వైకాపా నేతదేనని సమాచారం. కర్నూలు జిల్లాలోని ఓ నియోజకవర్గం నుంచి ఇటీవలి ఎన్నికల్లో వైకాపా తరపున పోటీ చేసిన అభ్యర్థికి చెందిన విల్లాల్లోనే వాసుదేవరెడ్డి ఉంటున్నట్లు అక్కడి సిబ్బంది మీడియాకు వెల్లడించారు. అయితే ఆయన అద్దెకుంటున్నారా, కొన్నారా అనే అంశంపై స్పష్టత లేదు. ఆంధ్రప్రదేశ్లో వైకాపా నేతలతో అంటకాగిన వాసుదేవరెడ్డిపై ఏప్రిల్లోనే ఎన్నికల సంఘం వేటేసింది.